హలో అందరికీ, టుడే మినీ వ్లాగ్ వచ్చేసి మా ఇంటికి చుట్టాలు వచ్చారనమాట. చుట్టాలంటే తెలిసిందే కదా పండగ. సో ఎవరు అత్తవారింటికి వాళ్ళు వెళ్తుంటారు. ఈవిడైతే మా చిన్నత్త అనమాట. వాళ్ళు వచ్చేసి వన్ డే కూడా ఉండలేదు, మధ్యలో వెళ్ళిపోయారు. వాళ్ళకి పనులు ఉంటాయి కదా, ఊర్లో అయితే అవ్వదండి, జస్ట్ అలా అమ్మ నాన్న చూడడానికి వస్తుంటారు. ఇది కనుమ నెక్స్ట్ డే అనుకుంటా వచ్చారు. మా చిన్నత్తని చూపిస్తున్నాను. సో మేము చుట్టాల కోసం ఏమేమి తయారు చేసామో చూపిస్తున్నాను. మేమైతే ఇవి సేమియా బూరెలు అంటారు అనమాట. మా అమ్మ నేను ఇద్దరం కలిసి తయారు చేసాము, చాలా బాగున్నాయి. ఇంకా పప్పు, నాన్ వెజ్ తిన్న వాళ్ళు ఉంటారు కదా వాళ్ళ కోసం. ఇంకా చికెన్ అనమాట. మీకు అట్లా కనిపిస్తుంది కానీ చాలా టేస్ట్ ఉంది, మా మమ్మీ చేసింది కాబట్టి. దీని తర్వాత మా పెద్ద అత్త అనమాట. వాళ్ళు వన్ డే ఉన్నారు, ఇది మార్నింగ్ అనమాట బయలుదేరిపోతున్నారు వాళ్ళు కూడా ఇంటికి. వస్తే అందరూ ఒకేసారి వస్తారు, తర్వాత అందరూ వెళ్ళిపోతారు. చిన్న లోన్లీ వచ్చేస్తుంది అనమాట. కళ హడావిడిగా ఉండేది పండగ కాబట్టి. సో ఫైనల్ మినీ వ్లాగ్ ఇది. టుడే మినీ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి. బాయ్.